సార్, జగన్ గారి పైన రాయితో దాడి చేసిన వ్యక్తిని పట్టిస్తే రెండు లక్షలు ఇస్తామని చెప్పేసి పోలీసులు అనౌన్స్ చేయడం జరిగింది సార్. అంటే ఇప్పటి వరకు కూడా ఎవరు దాడి చేశారో మరి దొరకలేదా? మార్నింగ్ ఓ న్యూస్ వచ్చింది పట్టుకున్నారు అని చెప్పేసి, మరి ఆ వార్తల్లో నిజం లేదా? అసలు పోలీసుల స్ట్రాటజీ ఏంటి సార్?
యా, యాక్చువల్గా ఈ సంఘటన జరిగిన తర్వాత పోలీస్ కమిషనర్ ఇరవై మందితో కూడిన ఒక టీంని ఒక ఆరు టీములుగా ఫామ్ చేసి సిట్ని ఏర్పాటు చేశారు ఏసీపీ ఆధ్వర్యంలో. సో ఈ సిట్ ఇప్పుడు దీని మీద రకరకాలుగా పనిచేస్తుంది. యాక్చువల్గా ఇప్పటివరకు అయితే ఉన్న ఐడియా ప్రకారం ఇది అజిత్ సింగ్ నగర్లో జరిగింది. అజిత్ సింగ్ నగర్ ఈ జరిగిన స్పాట్కి దగ్గరలో వివేకానంద స్కూల్ ఉంది, ప్రైవేట్ ఇన్స్టిట్యూట్. దాని పక్కన గంగానమ్మ గుడి ఉంది. ఈ గంగానమ్మ గుడి ఈ కా ఈ కాలేజ్ కావచ్చు లేదా స్కూల్ కావచ్చు, ఆ దగ్గర దాని నుంచి వచ్చినట్టుగా ఇప్పటివరకు దాన్ని ఒక సెక్యూరిటీ జోన్ లాగా క్రియేట్ చేశారు. సో అయితే మామూలుగా ఏం జరుగుతుందంటే, జనరల్గా ఏదైనా సంఘటన జరిగినప్పుడు ఆ ఏరియాలో ఎవరన్నా రౌడీ షీటర్లు ఉంటే వాళ్ళని అదుపులోకి తీసుకోవడం అనేది కామన్ ప్రాక్టీస్, పోలీసులు చేసే కామన్ ప్రాక్టీస్. అలాగా కొంతమంది రౌడీ షీటర్ని అదుపులోకి తీసుకున్నారు. అందులో ఒక అతని పేరు మాత్రం బోండా బొమ్మ కూడా చెప్తున్నాడు, వంకా సీను అనే ఒక రౌడీ షీటర్ని వాళ్ళు అదుపులోకి తీసుకున్నారు. అతనిని బయట పెట్టాలి, అతని చేయి వాళ్ళే వైసీపీనే చేయించింది అనేది అతను తీసుకున్నాడు. అంటే రౌడీ షీటర్ల దగ్గర వైసీపీ అటాక్ చేశారని. సో అదే ఒకటి చేశారు. తర్వాత ఆ స్కూలు పరిసర ఆ స్కూల్లోనే ఇరవై ఐదు సీసీటీవీల ఫుటేజ్ కూడా పోలీసులు తీసుకెళ్లారు. తర్వాత మూడు సెల్ ఫోన్ టవర్స్ ఉన్నాయి ఆ పరిధిలో. మూడు సెల్ ఫోన్ టవర్స్ పరిధిలో ఇరవై వేల ఫోన్లు యాక్టివ్గా ఉన్నట్టు గుర్తించారు. ఇరవై వేల ఫోన్లు డేటాని అనలైజ్ చేయడం అంత ఈజీ కాదు కదా ఇవాళ, దానికంత టైం పడుతుంది. సో ఇప్పుడు ఏం చేస్తున్నారంటే, ఎవరైనా సెల్ ఫోన్తో వీడియోలు కానీ ఏమన్నా తీసారా, లేకపోతే వీడియో కెమెరాలు ఏమన్నా వాడారా అన్న యాంగిల్ నుంచి పోలీసులు ఏం చేశారంటే, కమిషనర్ ఒక ప్రకటన ఇచ్చారు. ఆ ప్రకటన ఏంటంటే, ఎవరి దగ్గర ఉన్న సెల్ ఫోన్ ఫుటేజ్ కానీ లేకపోతే వీడియో ఫుటేజ్ అంటే ఎవరు రాయిస్తున్నారని తెలిసే విధంగా ఉంటే, ఆ ఫుటేజ్ ఉంటే మీరు మాకు అందించండి, అందిస్తే మేము రెండు లక్షల బహుమతి ఇస్తాము, ప్లస్ మీ వివరాల్ని సీక్రెట్గా ఉంచుతాము అనేది ఆఫర్ ఇవాళ పబ్లిక్గా ఒక నోటీస్ ఇష్యూ చేశారు. అంటే వీళ్ళకి ఏంటంటే ఇప్పటికి కూడా కన్క్లూజివ్ ఎవిడెన్స్ అని ఏమి ఇంకా దొరికినట్టు లేదు. సో ఈ కన్క్లూజివ్ ఎవిడెన్స్ కోసం ఏం చేస్తున్నారంటే, ఇటువంటి ప్రకటన కూడా వాళ్ళు తీసుకుంటున్న చర్యల్లో ఇది ఒకటి అనమాట. అంటే ఎక్కడైనా, ఎందుకంటే ఇప్పుడు జగన్ వెళ్ళినప్పుడు కానీ ఎనీ లీడర్ వెళ్ళినప్పుడు అనేక మంది సెల్ ఫోన్తో వీడియోలు తీస్తుంటారు. సో అట్లా ఏమన్నా ఉన్నాయా, భయపడి వాళ్ళు ఇవ్వకుండా ఉంటే అలాంటి వాళ్ళ కోసం బహుమతి ఇస్తాము, ప్లస్ మిమ్మల్ని మేము సీక్రెట్గా కూడా ఉంచుతాము అన్న ఒక భరోసా ఇవ్వడం ద్వారా ఎవరైనా తీసుంటే వాళ్ళు భయపడకుండా ఇచ్చే అవకాశం ఉంది. రెండోది రెండు లక్షలు డబ్బులు వస్తాయని కూడా ఇచ్చే అవకాశం ఉంది. సో ఇది ఇది కూడా రొటీన్గా చేసే కార్యక్రమం. మామూలుగా ఇలాంటి క్రైమ్ జరిగినప్పుడు జనరల్గా పాజిబుల్ స్పాట్ ఏది అనేది చూస్తారు. అట్లా ఇప్పుడు పాజిబుల్ స్పాట్ని రౌండ్ ఆఫ్ చేస్తారు. ఇప్పుడు ఆ ఏరియాలో ఉన్న రౌడీ షీటర్లను కూడా పోలీసులు అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు. అంటే వాళ్ళ వేర బోర్డ్స్ ఈ సంఘటన జరిగినప్పుడు వాళ్ళకి ఏమన్నా ఎలిబి ఉందా, ఎక్కడున్నారు, ఏంటి, అవన్నీ కూడా తీస్తారనమాట. అంటే ఎవరు చేస్తుండొచ్చు. రెండోది ఏంటంటే దీన్ని పోలీసులు ఎలా చేస్తున్నారు, రాయి విసురుంటే ఆ రాయి అక్కడేం దొరకలేదు, కింద పడిపోయిందా ఏం తెలియదు. అంటే అతని జగన్కి తగిలింది, తర్వాత వెల్లంపల్లి శ్రీనివాస్కి తగిలింది, ఇద్దరికి తగిలింది. సో ఇద్దరికి ఒకే రాయి తగిలిందా, ఇద్దరికి రెండు రాళ్ళు తగిలాయా, అంటే రాయి విసిరారా రాళ్ళు విసిరారా, మిగతా వాళ్ళకైతే తగలలేదు. సో ఆ రాళ్ళు ఏమో పైన బస్సు పైన లేవు, కింద పడిపోయిండే అవకాశం కూడా ఉంది. అట్లా కాకుండా ఏమన్నా పెల్లెట్ గాయమా అనేది కూడా తెలియదు. పెల్లెట్ గాయమని ఇప్పుడు తెలుగుదేశం మీడియా కానీ తెలుగుదేశంలో కొంతమంది వీళ్ళే చేయించారని చెప్పడంలో కూడా వాళ్ళు కూడా ఒక క్లారిటీతో మాట్లాడలే. కొంతమంది ఏమో ఇప్పుడు ఈయనేమో బోండా ఉమా మహేశ్వరరావు ఏమో రాళ్ళు వేయించారు రౌడీ షీటర్ల ద్వారా అని చెప్తున్నారు. ఇంకొంతమంది ఏమో ఫర్ ఎగ్జాంపుల్ ఇందాక నేను ఆంధ్రజ్యోతి ఆర్టికల్ చూసా, వాళ్ళేమో ఇది ప్లాన్డ్గా అక్కడే తగిలేట్టుగా చేశారని చెప్తున్నారు. అక్కడే తగిలేట్టుగా అంత అక్యురసీతో, పవర్ లేదు, అంత అక్యురసీతో ఎలా చేస్తారనేది ఒక సమస్య. దీనికోసం ఇంకొకటి తీసుకొచ్చారు, అదేంటంటే పెల్లెట్ అంటే ఎయిర్ గన్తో చేశారు అన్నారు. ఎయిర్ గన్ను ఎక్కడి నుంచో కొడితే అంత అక్యురసీతో తగులుతుందా అనేది కూడా డౌటే. మామూలుగా అక్యురసీ కావాలన్నప్పుడు టెలిస్కోపిక్ రైఫిల్స్ వాడుతుంటారు, స్నైపర్స్ అంటారు వాళ్ళని. స్నైపర్స్ లాంగ్ డిస్టెన్స్ ఫైరింగ్ చేసేటప్పుడు టెలిస్కోపిక్ రైఫిల్ ఉంటుంది. ఆ రైఫిల్లో టెలిస్కోప్ ఉండడం వల్ల అది కనిపిస్తుంది అనమాట. అది కూడా అంత ఈజీ కాదు. అంటే చంపడం, గన్నుతో చంపడం కొంతవరకు ఈజీ, కానీ గన్ చంపకుండా కరెక్ట్గా తగలడం అనేది అంత ఈజీ కాదు. సో ఇది మనకి ఈ మధ్య అతడు సినిమా చూసి అందరికీ అలాంటి ఐడియాలు వస్తున్నాయి. బట్ రియల్ లైఫ్లో it's not that easy. నాకు తెలిసి ఇండియాలో ఈ మధ్యకాలంలో ఎప్పుడు కూడా మనం స్నైపర్ అటాక్స్ చూడలేదు. హాలీవుడ్ సినిమాల్లో అక్కడక్కడ చూస్తుంటాం. రియల్గా అది కూడా ఏంటంటే ఆ విండ్, టెంపరేచరు ఇవన్నీ మీద ఆధారపడి ఉంటుంది. ఆ గాలి ఎట్లా వీస్తూ ఉంది ఇవన్నిటి మీద, ఆ బుల్లెట్ వేగం, ఇవన్నీ క్యాలిక్యులేట్ చేసుకునే ఒక ఎక్స్పీరియన్స్ ఉండాలి వాళ్ళు. రెండోది ఇక్కడ పవర్ లేదు. పవర్ లేకుండా టార్గెట్ మీద కరెక్ట్గా ఎలా కొట్టారనేది సమస్య. లేదా వీళ్ళు పది రాళ్ళు ఇసిరితేనా ఒకటి తగిలిందా, అలా పాసిబిలిటీ కూడా ఉండొచ్చు. ఒక ముగ్గురు కలిసి నలుగురు కలిసి అందరూ రాళ్ళు ఇసిరేస్తే ఎవరు ఒక రెండు తగిలాయి అనుకోండి ఇద్దరికి, ఒక ఐదు రాళ్ళు ఆరు రాళ్ళు వేస్తే అట్లా కూడా పాసిబిలిటీ ఉంది. అంటే మనం ఏంటంటే ఒకడే వేసాడని, అక్యురేట్గా వేసాడని ఇవన్నీ మనం ఊహించుకుంటున్నాం. అనేక పాజి ఇట్లాంటి జరిగినప్పుడు ఏంటంటే పాసిబిలిటీస్, ప్రాబబిలిటీస్ని అన్నిటినీ పరిగణలోకి తీసుకోవాలి. ఒకదానికి ఫిక్స్ అయిపోకూడదు. ఒకదానికి ఫిక్స్ అయిపోతే మనకి దాంట్లోనే కొట్టుమిట్టాడుతూ ఉంటాం అనమాట. మామూలుగా పోలీసు ఇన్వెస్టిగేషన్లో పాసిబిలిటీస్, ప్రాబబిలిటీస్, వైల్డ్ గెస్సెస్ కూడా చేస్తుంటారు వాళ్ళ అనుభవం నుంచే కాకుండా. సో అలాంటిది మామూలుగా వాళ్ళు ఏం చేస్తారంటే చాలా పోలీస్ ఎంక్వైరీల్లో లేటరల్ థింకింగ్ మెథడ్ని అప్లై చేస్తారు. లేటరల్ థింకింగ్ అంటే మామూలు కన్వెన్షనల్ థింకింగ్లో గుడ్ బ్యాడ్ అనే క్రైటీరియాతో మనం చేస్తాం. ఇది బాగు మంచిదా కాదా అనేది ఆలోచిస్తాం. అట్లాగే బాగుందా బాగాలేదా అనేది కూడా ఆలోచిస్తాం. ఈ రెండు ద్వారా మనం ఏదన్నా ఒకటి చేయాలనుకున్నప్పుడు ఇది బాగుందా లేదా, లేకపోతే ఇది మంచిదా కాదా అనేది ఆలోచిస్తాం. కానీ లేటరల్ థింకింగ్లో మంచిది చెడ్డది, బాగుంది బాగాలేదు అనేది వాళ్ళు ఆలోచించరు. ఎన్ని రకాలుగా జరగచ్చు, how many possibilities or probabilities are there అనేది ఆలోచిస్తారు. గుడ్ బ్యాడ్ కానీ బాగుంది బాగాలేదు అనేది అక్కడ ఉండదన్నమాట ఈ లేటరల్ థింకింగ్లో. దీన్ని డిబోనే అని డిబోనో అనే ఒక ఆయన ఈ లేటరల్ థింకింగ్ డెవలప్ చేశాడు అనమాట. సో అలాగా ఇన్వెస్టిగేటివ్ మెథడ్స్లో కూడా లేటరల్ థింకింగ్ని అప్లై చేస్తూ ఉంటారు పోలీసులు. అంటే ఎన్ని రకాలుగా పాసిబిలిటీ ఉంది, ఈ రాయి ముందు అసలు రాయి విసిరాడా లేదా, పెల్లెట్ తగిలిందా లేదా, ఎర్గన్నా, ఇవన్నీ ఒకటి. తర్వాత ఫస్ట్ టైం క్యాట్ బాల్తో అన్న రాయిని, అంటే పెద్ద లాంగ్గా ఉండే గులక రాయిని క్యాట్ బాల్తో కూడా అది హైలీ ఎక్స్పీరియన్స్ ఉంటే కానీ తా చేయదు. మేమంతా కూడా చిన్నప్పుడు చేసేవాళ్ళం. సో అది అంత వెరీ డిఫికల్ట్ అది. సో అందులో చెకెట్ ఉంది. సో దానికి ఇది ఉండాలి. సో కానీ ఇవన్నీ వాళ్ళు పాసిబిలిటీస్ని ఒక్కొక్క పాసిబిలిటీని డిస్కస్ చేస్తూ వెళ్తున్నారన్నమాట. సో ఈ క్రమంలో ఏమన్నా వీళ్ళు సాధిస్తారనేది చూడాలి. ఏదేమైనా ఇది భద్రతా వైఫల్యంగా కేంద్రం కూడా గుర్తించిందని చెప్తున్నారు. అందుకనే జగన్కి ఇప్పటి వరకు ఏమంటే అక్కడ నైట్ క్యాంపు దగ్గర ఆక్టోపస్ విభాగం ఉంది. ఆక్టోపస్ అనే ఒక పోలీస్ స్పెషల్ పోలీస్ విభాగం సెక్యూరిటీ ఉంది. ఇప్పుడు సిఐఎస్ఎఫ్ అంటే సెంట్రల్ ఇండస్ట్రియల్ సెక్యూరిటీ ఫోర్స్ అంటారు. ఈ సిఐఎస్ఎఫ్ని అక్కడ వినియోగిస్తున్నారు అన్నమాట. సో ఇప్ప ఈ రోజు నుంచి సిఐఎస్ఎఫ్ రంగంలో ఉంటుంది జగన్కి. అట్లాగే పోలీసులు కూడా కొన్ని రకాల జాగ్రత్తలకి కల్పించడానికి కొన్ని సజెషన్స్ ఇచ్చారనమాట. అందులో ఒకటి ఏంటంటే పూలమాలలు కానీ క్రేన్స్ కానీ యూజ్ చేయొద్దండి. తర్వాత సెక్యూరిటీ కార్డన్ లేకుండా ప్రజల్ని కలవకండి అనేది కూడా వాళ్ళు చెప్పారు. సో ఈ జాగ్రత్తలు తీసుకోవాలని అంటున్నారు.